నల్గొండలో జరుగుతున్నటువంటి నిమజ్జన కార్యక్రమానికి మరి ఇది అధునాతనమైనటువంటి చరిత్ర గలటువంటి మరి నెంబర్ 1 విగ్రహం దగ్గర హనుమాన్ దేవాలయం కాడ ఇది 40-50 సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క వినాయక నిమజ్జన కార్యక్రమంలో మరి ఈరోజు స్థానిక మరి ఎమ్మెల్యేగా ఉండి, మంత్రిగా ఉండి మరి ఆయన సొంత కవిత్వం పెడుతుంటే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ తర్వాత అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఇది రాజకీయ వేదిక కాదు, ఇది దేవాలయ నిమజ్జన కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమము. మరి అలాంటిది మాట్లాడొద్దంటే వెంటనే డిఎస్పీ మరి అదేవిధంగా కొంత పోలీసులు కలిసి ఈ యొక్క బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎవరైతే వర్షిత్ రెడ్డి ఉండో ఆయనని గల్లా పట్టి ఈడ్చుకుంటూ తీసుకెళ్ళిపోయారు. మరి అది కరెక్ట్ సంప్రదాయం కాదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళను కూడా, నన్ను కూడా ఇక్కడికి లోపలికి వస్తుంటే నన్ను కూడా ఆపేసిండ్రు కావాలని అక్కడ సిఐ గారు. మరి ఇది కరెక్ట్ పద్ధతి కాదు. గత సంవత్సరాలుగా అది ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏనాడు కూడా అన్ని పార్టీలని అందరినీ కూడా ఆహ్వానించినాం కానీ ఎక్కడ కూడా అవమానం చేయలేదు. మరి ఈరోజు అవమానకరమైనటువంటి కార్యక్రమాల్లో ఇలా డిఎస్పీ గారు, సిఐ గారు ఉన్నారు. దీన్ని వెంటనే ఎస్పీ గారు వెంటనే తక్షణమే మీరే స్వయంగా ఇక్కడికి వచ్చి వర్షిత్ రెడ్డి గారిని కూడా ఇక్కడ తీసుకొని వస్తేనే ఇక్కడ నెంబర్ 1 విగ్రహం ఇక్కడి నుంచి కదులుతుంది. అప్పటి వరకు ఇక్కడి నుంచి విగ్రహం కదిలేదే లేదు. ఇమ్మీడియట్లీ ఎస్పీ గారికి ఫోన్ చేస్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. మెసేజ్ పెట్టినాము. వెంటనే ఎస్పీ గారు స్పందించి ఇమ్మీడియట్లీ వర్షిత్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొని వస్తేనే ఇక్కడ నుంచి వినాయక నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఇవాళ అవుతుందా, రేపు అవుతుందా, ఎల్లుండి అవుతుందా వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయము ఇది. ఎస్పీ గారికి మేము ఫోన్ ఎత్తలేదు కాబట్టి మీకు మీడియా ద్వారా నేను తెలియజేస్తాను.